అపర్ణదేవి అయితే పూజా మందిరం రెడీ చేసి దీపం పెడుతూ ఉంటుంది. అలా దీపం పెడుతూ లేవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. లేగలేకపోతుంది అపర్ణ. అది చూసి మమ్మీ అని చెప్పి రాజు అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అపర్ణ లేవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే రాజు వెళ్ళి సాయం చేస్తూ ఉంటాడు. ఏంటి మమ్మీ, నీకు ఎన్నిసార్లు చెప్పాను, అసలు లెగు రా రా అని చెప్పి అయితే రాజు అయితే అక్కడి నుంచి తీసుకొని సోఫా దగ్గరికి అయితే తీసుకొని వెళ్తాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాను చెయ్యి రెస్ట్ తీసుకోమని చెప్తే ఈ పని చేస్తున్నావు ఏంటమ్మా అనేది అంటూ ఉంటాడు. ఇక లేదు, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, దీపాలు అవన్నీ తర్వాత అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఆ మాటలకి నువ్వు నేనేం చేయాలో నువ్వే నిర్ణయిస్తావా, నేనేం చేయాలో నాకు తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు అనేది అంటూ ఉంటాడు. నువ్వేం చేయాలో ఫస్ట్ నువ్వు అది చెయ్యు అనేది అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి నేనేం చేయాలి మమ్మీ అనేది అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి అపర్ణ అయితే ముందు నా కోడల్ని తీసుకొని ఇంటికి రా, అప్పుడు నువ్వేది చెప్తే అది వింటాను అని చెప్పి అపర్ణ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక సామంత్, అనామిక వీళ్ళైతే అసలు కావ్యకి ఈరోజు డిజైన్స్ కావాలని చెప్పావా, ఇంకా వేసి తేలేదేంటి, అసలు నువ్వు అవసరమని చెప్పావా అని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి చెప్పాను సార్ అని అయితే అంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే డిజైన్స్ పట్టుకొని పైకి వస్తూ ఉంటుంది. అనామిక కావ్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనైనా డిజైన్స్ వేసి తెస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. అదే టైంలో అనామిక లోపలికి రావడం, కావ్య లోపలికి రావడం చూసి అమ్మో వచ్చే అడ్డంగా బుక్ అయిపోయామే అని చెప్పి అనామిక అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే అక్కడ అనామిక వాళ్ళని చూసి ఏంటి వీళ్ళు ఇక్కడ అని అయితే అలా చూస్తూ ఉండిపోతుంది కావ్య.